హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు ఏమంటే లక్కీ బర్త్డే కదా, లక్కీ బర్త్డేలో ఫుల్ డే వ్లాగ్ అయితే పెట్టేశాను. ఇప్పుడు డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. ఎలా అయింది ఏంటి అనేది ఫుల్ వీడియో వరకు చూసేయండి. మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిచారు అంటారు. అదైతే నేను ఈరోజైతే బాగా నమ్మాను. ఎందుకనేది లాస్ట్లో చెప్తాను. ఇంకైతే లక్కీ బర్త్డేకి అయితే ప్రిపరేషన్ అయితే మేము 6 ఓ క్లాక్కి స్టార్ట్ చేసాము ఈవినింగ్ టైము. ఇంకైతే బెలూన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. నేను 3 are 4 sets అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా బెలూన్స్ నా వల్ల ఒక్కతే కావడం లేదు అని మా అమ్మ అండ్ భాను అయితే హెల్ప్ చేస్తున్నారు. మా అమ్మకి బెలూన్స్ కొట్టడం రాదు, అందుకే నేను నేర్పిస్తున్నాను. అయినా కొత్తలో ఒక్కసారి చూపిస్తే తను నేర్చుకునేస్తుంది ఏదైనా. అందుకే ఇంకా మేమైతే స్టార్ట్ చేసాము. లక్కీ ఇంకా లేట్గా పడుకుంటుందేమో అనుకున్నాము, కానీ ఏమైంది ఏంటి అనేది బర్త్డే వీడియో ఫుల్ బ్లాగ్ అయితే వస్తుంది, అప్పుడు చెప్తాను. ఇంకా బెలూన్స్ అయితే కొడుతున్నాం కొడుతున్నాం, ఎంతసేపటికి అవ్వలేదు. ఇంకా మా బావ అయితే పలమనేరుకి అయితే వెళ్ళాడు. లక్కీది కేక్ ఆర్డర్ చేసాము తీసుకురావడానికి. ఇంకా మేమైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాం బర్త్డే అంతా. అంతా నేనే చేస్తానని చెప్పాను. డెకరేషన్ అంతా నాకైతే బాగా చేయడం వచ్చు డెకరేషన్. ఎంతసేపటికి ఈ బెలూన్స్ అనేది కాలేదబ్బా, అసలు 1 అవర్ పైనే పట్టింది. అసలు 3 సెట్స్ are 4 sets అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఇంకా అవి తక్కువ అనుకున్నాను బెలూన్స్, కానీ కొడుతూ ఉంటే అసలు ఒక్కొక్కటి వస్తూనే ఉన్నాయి. ఇన్ని అయ్యాయి. ఇంకా మేము సపరేట్గా అయితే పలమనేరులో కూడా విడిగా తీసుకొచ్చాము. బెలూన్స్ పైన హ్యాపీ బర్త్డే అని ఉంటాయి, అవి కూడా తీసుకుని అయితే వచ్చాము. ఇంకా లక్కీ అయితే మధ్యలో వచ్చి బాగా డిస్టర్బ్ చేస్తుంది బెలూన్స్తో ఆడుకోవడం. ఇంకా అది పగిలినా కూడా తను భయపడదు, అదొక ప్లస్ పాయింట్ ఉన్నీలే అని. ఇంకా ఎక్కువ రూమ్ అంతా బెలూన్స్ అయిపోతుంటే మేమైతే అందరం బెడ్ పై నుంచి లేచేస్తున్నాము. అన్నీ అయింది బెలూన్స్ అయితే. ఇంకా లక్కీ అయితే అస్సలు ఊరుకుంటలేదు, ఇంట్లో అసలు ఎక్కువ గోల చేస్తుంది అసలు బెలూన్స్ అంతా. ఇంకా మా బావ అయితే వచ్చేసారు. ఇంకా మా బావని కూడా ఊరికే పెడతానా, ఏదో ఒక పని చెప్పాలి కదా. అందరూ కలిసి చేసుకుంటేనే ఈరోజు బర్త్డే అనేది సక్సెస్ అవుతుంది. అందుకోసమని మా బావకు కూడా పని అప్పగిచ్చేసాను. ఇంకా మా అమ్మ వాళ్ళైతే నాకైతే బాగా హెల్ప్ చేస్తున్నారు బర్త్డేకి. ఇంకా లక్కీ అయితే అస్సలు ఊరుకోదు చిట్టుతల్లి, అందుకే నేను కొంచెం టైం బయట అయితే పంపించేసి మేమైతే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాము. ఇంకా వాల్కేసిన వినాయకుడు బ్యానర్ అయితే నా సీమంతంది బ్యాక్గ్రౌండ్కి బాగుంటుందని పెట్టాను. ఎందుకంటే నేను ముందుగా అయితే సెట్స్ అన్నీ ఓపెన్ చేయలేదు బెలూన్స్వి. ఒక ఎల్లో కలర్ది ఫుల్ వచ్చింది అనుకున్నాను, కానీ సెట్ అయితే అది ఫుల్ రాలేదు. సో ఇదైతే అందుబాటులో ఉంది కాబట్టి ఇలా అయితే ఫిక్స్ చేశాను. ఇంకా బెలూన్స్ అన్నీ ఇన్ని అయ్యాయి. ఇంకా కొన్ని మేమైతే మా చుట్టేస్తున్నాం అన్నీ.
మళ్ళీ ఇంకా బెలూన్స్ సరిపోతుందా లేదో అనేసి అయితే మళ్ళీ ఉన్న బెలూన్స్ అన్నీ కొట్టడం స్టార్ట్ చేసేసాము. ఇంకా ఫైనల్గా అయితే ఇవి ఎల్లో కలర్ సెట్ అయితే కొంచెంగా వచ్చింది. నేను అప్పుడు ఓపెన్ చేయలేదు, ఉంది కదా అని అంతే వచ్చింది, 2 పీసెస్. ఇంకా మధ్యలో వినాయకుని అయితే అలా వదిలేసి ఇలా అనేది ప్రిపేర్ చేశాను. కానీ ఇదైతే బెలూన్స్ అయితే పగులుతూనే ఉన్నింది. అవైతే సైడ్కున్నవి స్టాండర్డ్గా ఉండటం లేదు, పడిపోతుంది, పగిలిపోతుంది. అసలైతే నాకు విసుగు వచ్చేసింది. ఇంకా మా అమ్మ అయితే ఎప్పుడు గోల్డే, ఇంకా లక్కీ కోసం అయితే గోల్డ్ ప్రిపేర్ చేస్తుంది. అంటే తనకు హ్యాండ్స్ ఫింగర్స్కి లూజ్ ఉన్నాయి, సో కొడుతూ ఉంది. ఇంకా మా బావ అయితే ఇక్కడికి టేబుల్కి అయితే పూలు చుడుతున్నాడు. ఇంకా మా రవి బాబు అయితే అన్నీ అందరూ ఒక్కొక్క పని చేస్తున్నారు. మా అమ్మకే పెద్ద పని లక్కీని పట్టడం, తనైతే బాగా అల్లరి. ఇంకా ఈ బెలూన్స్ అయితే అస్సలు ఉండడం లేదు. ఇంకా ఇలా కాదని ఫిక్స్ అయిపోయి అయితే వాటిని మళ్ళీ తీసేసాను. మళ్ళీ తల ప్రాణం తోక్కొచ్చినట్టు అయ్యింది నా పరిస్థితి. ఇంకేముంది, మళ్ళీ ప్రిపేర్ చేయడమే. ఇంకా బంతిపూలు తెచ్చాను కదా, అవైతే ఇలా విడిగా కొన్ని చేసుకున్నాను లక్కీ డెకరేషన్కి.
ఇంకేం చేస్తాం, రెడీ చేసింది ఫ్లాప్ అయింది. ఇంకా అలానే వదిలేస్తామా, ఎలానో ఒకలా సెట్ చేసేయాలి కదా టైంకి. అందుకని ఈ బెలూన్స్ అన్నీ మళ్ళీ విడివిడిగా 3-4 బెలూన్స్ అనేది డివైడ్ చేశాను. చేసేసి మళ్ళీ డెకరేషన్ ఫస్ట్ నుంచి చేశాను. అప్పటికే 7:30 అయింది టైము. లక్కీకి నిద్ర టైం దగ్గరకు వస్తుంది. కానీ ఏం చేస్తాం, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే హెల్ప్ చేస్తున్నారు. అందుకే చెప్తారు, మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అని. దేవుడు ఆ టైంకి ఎలా రాసి ఉండాలంటే అలా జరిగింది, అంతే కదా. ఇంకేం చేస్తాం, మనం ఉన్నదాంతోనే మూవ్ ఆన్ అయిపోవాలి. ఎప్పుడు ఏం జరగాలంటే అదే జరుగుతుంది, అంతే కదా. ఇంకేముంది, లక్కీ డెకరేషన్ అయితే ఇలా వచ్చింది. సూపర్ అంటే సూపర్గా అనిపించలేదు, కానీ సూపర్గానే ఉంది, అంటే బాగుంది, నైస్ అనే అంత వచ్చింది. ఈ గానమే అనే దాంట్లో కూడా ఒక లెటర్ ఏ అనే లెటర్ మలగలేదు. ఇలా వచ్చింది డెకరేషన్. ఎలా ఉంది?